నా బర్త్డే సందర్భంగా వేడుకొండల వాడిని వెంకటేశ్వర స్వామిని ప్రతి సంవత్సరం కూడా దర్శనం చేసుకున్నా ఈసారి కూడా దర్శనం చేసుకున్నా ప్రతిసారి కూడా నా బర్త్డేకి వచ్చి నేను ఏది మొక్కినా నాకు ఆ భగవంతుడు కూడా అన్నిస్తు లాస్ట్ టైం బర్త్డే నాడు వచ్చిపోయినా నాకు యూనివర్సిటీలు కావాలని చెప్పిన భగవంతుడు పెద్దగా మూడు డీమూడ్ యూనివర్సిటీలు ఇచ్చి దేశంలోనే ఫస్ట్ ఫస్ట్ టైం మూడు డీమూడ్ యూనివర్సిటీలు రన్ చేస్తున్నాను నేను ఒక్క హైదరాబాద్ ఒక యాభై వేల మంది స్టూడెంట్స్ తోటి ఒక పదివేల మంది టీచర్స్ తోటి అదే మాదిరిగా రాజకీయంలో కూడా గత నలభై ఎయిటీ ఫోర్స్ అన్ని వస్తున్నాను నేను నేను ఎంపీ ఎంపీ కావాలనుకున్న నేను అనుకోలేకుండా దేవుని మొక్కలే కూడా కానీ ఎంపీ చేసాడు భగవంతుడు మినిస్టర్ కావాలి మినిస్టర్ కూడా చేసేసాడు మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా చేసాడు కానీ ఇప్పుడు భగవంతుని ఏం కోరుకున్నా అంటే మళ్ళీ మా కేసీఆర్ సీఎం కావాలి ఎందుకంటే ఆయన గత పది సంవత్సరాలు దేశంలోనే ఒక చరిత్ర సృష్టించి ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది భారతదేశంలో తెలంగాణ అంటే ఒక అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్ది ప్రతి దాంట్లో కూడా పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలు ఉంటాయి తెలంగాణలో ప్రతి గ్రామానికి డంపింగ్ యార్డు గ్రేవ్ యార్డు తాగునీరు సాగునీరు ఇరవై నాలుగు గంటల కరెంటు అసలు అభివృద్ధి కూడా ఎక్కడ లేదు దేశంలో అట్లా చేసి కాకపోతే కేటీఆర్ గారు కూడా మూడు లక్షల ఉద్యోగాలు ఉండే ఐటీ పరిశ్రమలు తొమ్మిది లక్షల ఉద్యోగాలు తీసుకుంటాయి ప్రపంచంలో ఉన్న మల్టీనేషనల్ కంపెనీలన్నీ కూడా మన హైదరాబాద్ తీసుకోవచ్చు ఒకనాడు ఐటీ అంటే బెంగళూరు ఉండే దాన్ని కూడా బీడ్ చేసే పరిస్థితికి తీసుకోవచ్చు రియల్ ఎస్టేట్ అయితే ఇండియాలోనే నెంబర్ వన్ ఉండే అలాంటిది ఇప్పుడు చూస్తే అంత ఆగమాగదు రియల్ ఎస్టేట్ లేదు ఎక్కడ కూడా పరిస్థితి బాగాలేదు ఒకనాడు ఆంధ్రలో అంతా అమ్ముకొని ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది మళ్ళీ ఇప్పుడు మన మళ్ళీ తెలంగాణలో ఇప్పుడు అమ్ అమ్ముతే కూడా అమ్మబోతున్నారు ఇప్పుడు ఆంధ్ర అంతా కూడా చంద్రబాబు నాయుడు చాలా బాగా చేస్తుంది మోడీ కూడా మో మోడీ కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తుంది ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు కూడా ఇక్కడ ఇస్తుంది అక్కడ ఉన్నది కూడా డెవలప్మెంట్ లేదు ఫర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉండే ఒక టాప్ ఇప్పుడు అది కూడా మెల్లగా మెల్లగా జారిపోతూ ఉంది కాబట్టి అందుకే మళ్ళీ మా కేసీఆర్ వస్తే పాత రోజులు వస్తాయి